హాయ్ అండి, ఈరోజైతే నేను వంట అయితే త్వరగా చేసేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజైతే మా పిన్నోళ్ళ ఇంటికి అయితే వెళ్తానండి. మా పిన్నోళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నానంటే మా పిన్ని అయితే ఆమాకు చెట్టు అయితే వేసిందండి. మనం ఆ ఆమాకులతో బజ్జీలు అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. ఇంకా మనం ఆమాకులు మనకి పొద్దున్నే పరగడుపున లేసి ఆమాకులు రెండు అయితే నవ్వులేమంటే మనకి చక్కగా గ్యాస్ అనేది ఉండదండి, చక్కగా ఉంటుంది. గ్యాస్ ట్యాబ్లెట్లు కూడా వేసుకోవసరం లేదండి. అందుకని ఆమాకులు చెట్టు అయితే పెంచుకుంటుంది మా పిన్ని. ఇంక ఈరోజు మా చెల్లి మా పిన్నోళ్ళ అమ్మాయి అండి ఆమాకు బజ్జీలు అయితే వేస్తానంది. ఎలా వేద్ది ఏంటనేది మనం అయితే అక్కడికి వెళ్ళి అక్కడైతే చూసుకుందాము.
ఏ లాగకూడదు ఒకసారి, ఆకొకసారి కొడుతున్నారు, తొమ్మిది ఒకసారి, సినిమాలు కొడుకోసారి,
ఈ పెద్ద సైజు బాగుంటాయి చిన్నయ్య.
ఎవడేమంటే బాబా అన్ని చూస్తుంటారు అది తీసుకెళ్తే.
పెద్ద ఏదైనా బాగానే ఉంటుంది.
ఇదిగోండి మా చిన్నమ్మ అయితే ఇక్కడ అమ్మ చెట్టు అయితే ఆమెనా.
ఏంది? ఆ, చెట్టు.
ఇదిగోండి మా చెల్లి అయితే ఆమాకులు అయితే కట్ చేస్తుందండి. మనం ఇలా ఫ్రెష్గా ఉన్న ఆమాకులు తీసుకుంటే మనకి బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయండి. మీరే చూద్దరు కానీ బజ్జీలు అనేవి ఎలా వస్తాయో. మనం ఇప్పుడు ఈ ఆమాకు కోసేసుకుని చక్కగా నీటిలోని శుభ్రంగా కడిగేసుకుని అప్పుడైతే మనం ఆ బజ్జీలు అయితే వేసుకోవాలండి. అదిగోండి చెల్లి అయితే చూడండి ఆమాకు అయితే శుభ్రంగా కడిగేస్తుందండి. కొంచెం దుమ్ము ధూళి గట్ట పడద్దు కదండి, మనం ఇలా నీటిలో ఒకసారి కడిగేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి కేజీ శనగపిండి అండి. కేజీ శనగపిండిలో ఇంకా సగం అయితే వేసుకున్నారు. ఎందుకంటే మనకి బజ్జీలు అయితే అర కేజీకి ఎక్కువగానే వస్తాయండి. చాలా గుల్లగా పెద్ద పెద్దగా వచ్చేస్తాయి కాబట్టి మనకి చాలా బాగా బాగా ఉంటాయండి, సరిపోతుంది. అర కేజీ పిండికి అయితే సరిపోతాయండి మనకి బజ్జీలు అనేవి. కొంచెం సాల్ట్ కొంచెం వంట సోడా అయితే వేసుకుంది. మనకి వంట సోడా వేసుకుంటే చక్కగా పొంగుతాయండి, ఇంకా ఏమి ఏ అవసరం లేదు. బజ్జీలు అనేవి చక్కగా గుల్లగా పెద్దగా అయితే వచ్చేస్తాయండి. వంట సోడా వేసుకుంటే చిన్న చిటికెడు వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువగా ఏ అవసరం లేదు. అదిగోండి మనకి పచ్చిమిరకాయలు అయితే మిరగాయ మిరగాయ బజ్జీలకి అయితే మనకి వర ఉంటుంది కాబట్టి మనకి ఆమ్ బజ్జీలకు వర ఉండదు కాబట్టి కారం అయితే వేసుకుందండి. కారం వేసుకుంటే మనకి బజ్జీలు అనేవి చక్కగా మంట మంటగా బాగుంటాయండి. మనం చక్కగా అలా కలిపేసుకుంటే మనకి గుల్లగా వస్తాయి. మనం కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. అదిగోండి మనకు అలా వస్తే సరిపోద్ది. కారం వంట సోడా ఉప్పు వేసి కలిపాలి.
ఆమె ఇక ఎవరు నువ్వు నా మాకు నేర్పక్కలే, మేమే నీకు నేర్పాం. నువ్వు మాకు చెప్తున్నావేంటి అమ్మమ్మని అమ్మమ్మ తప్ప. ఓయ్.
దాని పిల్లలు ఉన్నాయి ఇల్లు అవి ఆనందం వేరే.
అలా
బాగానే పొంగుతున్నాయా?
బజ్జీలు కూడా అవి కూడా ఇలాగే వస్తాయి. నూనె కూడా పెడుతుంది. ఇది వేసేసాక పైకి పెడతా.
వేసుకోవాలి.
కారం వేసుకోవాలి.
ఇల్లు భారతి
ఏ తండ్రి నువ్వు
ప్లేట్లు తీసుకురా.
అదే డబ్బులు ఇచ్చుకుని వెళ్తున్నాడంట మా వాడు వెళ్తున్నాడు, మీ నాన్న అక్కడే ఉండమని అంటున్నాడు.
అంత ప్లేట్లు
గుల్లగా పెద్ద పెద్దగా అయితే వచ్చేసినాయండి.
అందంగా పెట్టు.
చాలా గుల్లగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయండి గుల్లగా.
మొహం నీట్గా పడుతుందా? లేకపోతే ఇక్కడ ఎక్కువ మొహం నీట్గా కనపడుతుంది.
ఫోటో చూడు,
ఇదిగోండి.
తిను.
ఉప్పు ఎక్కువైంది కదా.
అలాగే.